Hi friends, welcome to my channel. Alekhya Chitti Pickles non veg పచ్చళ్ళకైతే famous అండి. అయితే పచ్చళ్ళ రేట్లు కాస్త ఎక్కువగా ఉంటాయని కూడా చెబుతూ ఉంటారు. ఇటీవల ఒక వ్యక్తి వాట్సాప్లో ఇదే ప్రశ్న అయితే అడిగాడు. దాంతో వాళ్ళు ఒక సమాధానం ఇస్తూ దాన్ని బూత్గా అయితే చెప్పారండి. ఆడియో కూడా రిలీజ్ చేశారు వాళ్ళు వాట్సాప్లో. మరి దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని కూడా షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. దీనివల్ల కొన్ని పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Alekhya Chitti Pickles non veg పచ్చళ్ళను ఇష్టపడే వారికి బాగా తెలిసిన పేరైతే ఇది. రాజమండ్రి కేంద్రంగా తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకే కాకుండా దేశ విదేశాలకు కూడా ఆర్డర్ల మీద వీళ్ళు పచ్చళ్ళు చేసి పంపిస్తూ ఉంటారు. జస్ట్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, వాళ్ళ దగ్గర నుంచి పచ్చళ్ళు వాటి రేట్ల వివరాలు మనకు పంపించేస్తారు. వీళ్ళ పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయని పేరు రావడంతో సహజంగానే డిమాండ్ కూడా పెరిగింది వీళ్ళకి. అయితే వీళ్ళ పచ్చళ్ళు రేటు కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇటీవల ఒక వ్యక్తి అలేఖ్య పికిల్స్కి హాయ్ అని వాట్సాప్ చేస్తే అటు నుంచి పచ్చళ్ళ రేట్లు అయితే పెట్టారు. నాన్ వెజ్ పచ్చళ్ళు అరకిలో తక్కువలో తక్కువగా 1200 రూపాయలు ఉండడంతో రెండు చేతులు జోడించిన ఎమోజీలతో రిప్లై అయితే ఇచ్చాడు అవతల వ్యక్తి. మీ పచ్చళ్ళు ఇంత ధర ఎందుకున్నాయో నాకు అర్థం కావడం లేదని ప్రశ్నించాడు. దీనికి అటు నుంచి ఆడ గొంతుతో బూతులతో కూడిన వాయిస్ మెసేజ్ అయితే వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో ఒక రేంజ్లో అయితే వైరల్ అవుతోంది. ఫలితంగా సోషల్ మీడియాలో ఒక బూత్ మెసేజ్ వైరల్ కావడం వల్ల జనాలకు బాగా దగ్గరైన అలేఖ్య చిట్టి పికెల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోలింగ్ వల్ల దుకాణం అయితే బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చిందండి. ఇంత మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ట్రోలింగ్స్ దెబ్బతో వాళ్ళు ఫోన్ నంబర్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో పాటు వాట్సాప్ అకౌంట్ని డిలీట్ అయితే చేసేశారు. పోనీ ఇన్స్టాలో కాంటాక్ట్ అవుదాం అనుకుంటే కొత్త రిక్వెస్ట్లను ఎవరి నుంచి స్వీకరించడం లేదని ఒక సందేశం అయితే కనిపిస్తూ ఉందండి. అంతేకాదు వీళ్ళ వెబ్సైట్ సైతం ఓపెన్ కావడం లేదు. మంగళవారం ఉదయం ఓపెన్ అయిన వెబ్సైట్ బుధవారానికి తెరుచుకోవట్లేదు. కమింగ్ సూన్ అనే ఒక మెసేజ్ మాత్రం కనిపిస్తుంది. అంటే అలేఖ్య పికిల్స్ దుకాణం టెంపరీగా క్లోజ్ అయినట్లే. ట్రోలింగ్ దాటికి వాళ్ళకు ఈ పరిస్థితి తప్పకపోయి ఉండొచ్చు అనేసి అనిపిస్తుంది. ఇక Alekhya Chitti Pickles insta page చూస్తుంటే పేరు నాదైనా వెనక ఉన్నది మొత్తం మా నాన్నగారే. ఆయన దీన్ని స్థాపించి మాకు ఒక దారి చూపించారు. ఆయన ఎక్స్పైర్ అయ్యాక 12 రోజులు మెసేజ్లకు రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి మాది అనేసి అయితే పెట్టారండి. ఇక నాన్నగారి తర్వాత ఇంటి బాధ్యతను నడిపించేది మేమే. కస్టమర్లు మనకు దేవుళ్ళతో సమానం. వాళ్ళు బాగుంటే మనం బాగుంటామని మా నాన్నగారు చివరి రోజుల్లో చెప్పేవారు.
మా నాన్నగారి కోసమైనా Alekhya Chitti Pickles ఉన్నంత కాలం మంచి క్వాలిటీతోనే ఇస్తాం అంటూ ఒక వీడియో అయితే కనిపించింది. కానీ తండ్రి చనిపోయిన కొద్ది రోజులకే కస్టమర్ దేవుళ్లతో సమానం అంటూ ఆయన చివరి రోజుల్లో చెప్పిన మాటలను వాళ్ళు పెడచెవిన పెట్టారా అని అయితే అనిపిస్తుంది ఈ ఆడియోని చూస్తుంటే. అన్నట్టు ఇంకో విషయం అయితే మీకు చెప్పాల్సి ఉందండి. మీ చిట్టి రొయ్యల పచ్చడి తిని నా భార్య గర్భం వచ్చిందంటూ ఒక వ్యక్తి సెటైరికల్ గా వీడియో కింద మెసేజ్ పెడితే రియల్లీ కంగ్రాట్స్ అంటూ అటు నుంచి సమాధానం వచ్చింది. ఇది కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయితే అయింది. పచ్చళ్ళ వ్యాపారంలో నిలదొక్కుకోవాలంటే పచ్చళ్ళు బాగా పెడితే మాత్రమే సరిపోదు, మనం సోషల్ మీడియాలో ఇచ్చే రిప్లైలు కూడా ఎంతో హుందాగా మన గౌరవాన్ని పెంచేలా ఉండాలని అలేఖ్య పికల్స్ ఉదంతం అయితే చెప్తుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.